మా కిటికీలోంచి వర్షం చూపిస్తున్నాను, ఎలా జల్లు కొడుతుందో. కంటిన్యూగా పడుతూనే ఉంది, వస్తూనే ఉంది, వర్షం వస్తూనే ఉంది. నేనైతే ఇక్కడి నుంచి చూపిస్తున్నానండి వర్షము. ఈ వర్షంలో నేను ఈరోజు కూడా మళ్ళీ వెజిటేబుల్ రైస్ చేయబోతున్నాను. మా పిచ్చుకలు చూడండి చలికి ఎలా ముడుచుకుపోతున్నాయి. వెజిటేబుల్ రైస్ చికెన్ కర్రీ చేయబోతున్నాను. రైస్ అయితే నేను ఒక 3 గ్లాసులు దీంతో కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. ఒక 4 టైమ్స్ కడిగి. అలాగే వెజిటేబుల్ రైస్కి కావాల్సిన పదార్థాలు, మీల్ మేకర్ అయితే ముందుగా నానబెట్టేసుకున్నాను. చికెన్ కర్రీకి ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. అందులో నేను మసాలాలన్నీ కలిపేసాను. కారము, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మరి పసుపు, సాల్ట్ వేసి కలిపెట్టేసానండి. తగినంత మీకు ఎంత కావాలో అంత మరి వేసి కలిపెట్టుకోండి. ఇట్లాగా చూడండి, టమోటాలు ఒక 3 తీసుకొని తరిగి పెట్టుకున్న, పచ్చిమిర్చి కొద్దిగా చికెన్లోకి వెజిటేబుల్ రైస్కి నాకు తగినన్ని నేను కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. పుదీనా, కొత్తిమీర తగినంత వేసుకున్నాను. ఆనియన్స్ కూడా తగినన్ని వేసుకున్నానండి. అలాగే ఉల్లగడ్డలు ఒక ఉల్లగడ్డ తీసుకొని ఇలాగ సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఒక 2 క్యారెట్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. బిర్యానీ ఆకు సంబంధించిన అన్నీ వేసేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్టు, కారము, ధనియాల పొడి, మరి అల్లం వెల్లుల్లి ఆయిల్ అన్నీ వేసేటప్పుడు చూపిస్తానండి. మిగతా మసాలా దినుసులు అన్నీ చూద్దాం చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుకైతే మనం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకున్నామండి. చూడండి, ఇందులో ఆయిల్, వెజిటేబుల్ రైసే కాబట్టి తక్కువే పడుతుంది మనకి, తగినంత వేసుకోండి మీరు ఆయిల్. నేనైతే ఒక 2 గంటలు వేసుకుంటున్నానండి. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, మరి అనాస పువ్వు అన్నీ వేసేసానండి. నేను చాలా కలిపేసుకున్నా. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ వేసుకున్నాం, తగినంత ఆనియన్స్ వేసుకున్నాను. కర్రీస్ కావాలి కాబట్టి. ఇట్లాగా మనం కలుపుతూ ఉండాలండి. ఆనియన్స్ కొద్దిగా రెడ్డిష్ వచ్చేంత వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము ఇలాగ బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం పచ్చిమిర్చి వేసుకుందాం. మీకు ఎన్ని కావాలో అన్ని వేసుకోండి పచ్చిమిర్చి, మీరు తినే స్పైసీని బట్టి వాడుకోండి. నేనైతే ఒక 4-5 పచ్చిమిర్చి రెండింటిగా కట్ చేసి వేసేసుకున్నాను.
ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుందామండి. చూడండి, ఈ ఆయిల్ పోసిన గంటతోని ఒక ముప్పావు గంట వేసుకున్నాను. దీన్ని మొత్తం ఇలాగా బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఉరుములు మెరుపులు కూడా వచ్చేస్తూ ఉన్నాయి. వర్షం ఎక్కువగా ఉంటుంది. ఇందులోనే ఇప్పుడు మనము కొద్దిగా టమోటాలు కూడా వేసేసుకున్నామండి. తరిగి పెట్టుకున్న టమోటాలు కూడా వేసేసుకున్నాం. అన్నీ మగ్గిపోతాయి కుక్కర్ కాబట్టి మనకి త్వర త్వరగా కూడా అయిపోతుంది. టమోటాలు కూడా ఇట్లాగా బాగా మగ్గిపోవాలండి. ఇప్పుడు మనమైతే కొత్తిమీర వేసేసుకుందామండి. అలాగే పుదీనా కొత్తిమీర రెండు వేసేసుకుంటున్నాం. ఇప్పుడు మీల్ మేకర్ కూడా వేసేద్దామండి. కడిగి పెట్టుకున్నాం మన మీల్ మేకర్ కూడా ఇలాగా వేసేసుకున్నాం. పిల్లలు చాలా ఇష్టపడతారు. మీకు ఇష్టమైతే ఇలా వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. విత్ వెజిటేబుల్తో పాటే వేసేసుకోండి. ఇలాగ మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం వెజిటేబుల్స్ కూడా వేసేద్దామండి. పొటాటో, క్యారెట్ కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసేస్తాం. మీకు ఇష్టమైతే బీన్స్ కూడా వేసుకోండి. బీన్స్ వేసుకోవచ్చు, క్యాప్సికమ్ వేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఇలాగ మొత్తము కలిపేస్తామండి. ఇందులో కల్లులుప్పు వేసుకుందామండి. మనం కొద్దిగా తగినంత కల్లులుప్పు వేసుకుందాం. కల్లులుప్పు అయితే చూడండి, నాకు తగినంత ముందే వేసేసుకుంటున్నాను. సాల్ట్ ఉంటే సాల్ట్ వేసుకోండి. నేనైతే కల్లులుప్పు వేసాను. ఇట్లాగ మూత పెడదాం ఒక 2 నిమిషాలు. ఇవన్నీ మసాలా ఇట్లాగా మగ్గుతావి. మీరు అడుగు అంటుకున్నట్లయితే ఒక 2 వాటర్ పోసుకోండి. మూత పెడదాం. ఒక 5 నిమిషాలు ఇలా మూత పెట్టేసి వాటర్ పోసేసి మనము రైస్ వేసేసుకుందాం. ఒకసారి మనం మూత తీద్దామండి. చూసారా, మధ్యలో మధ్యలో ఇలాగా కలుపుకోవాలండి మనం. ఇంకొక 2 మినిట్స్ మనము మూత పెడతామండి.
చలిలో అలా పడిపోతూ ఉంది వర్షానికి. ఒకసారి చూద్దామండి. మనకైతే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ వేసేసుకున్నామండి. మనం కొలత ఈ గ్లాస్తో మనము 3 గ్లాసెస్ వేసుకున్నాం. నేనైతే 4.5 గ్లాసెస్ వాటర్ పోస్తున్నానండి. నేను తీసుకుందైతే మామూలు రైసే తీసుకున్నాను, బాస్మతి తీసుకోలేదండి. ఇప్పుడైతే వాటర్ పోసేస్తున్నానండి. ఇప్పుడు మొత్తం ఇలాగా కలిపేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మీరు కారము ఉప్పు రెండు చూసుకోండి. ఒకవేళ మీరు వేసిన స్పైసెస్ సరిపోకపోతే కొద్దిగా ఇప్పుడే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా సాల్ట్ తక్కువగా ఉంది, సాల్ట్ వేస్తానండి. మళ్ళీ కర్రీలో వేసుకుంటాం కాబట్టి మీరు చూసి వేసుకోండి. కొద్దిగా మనకి వాటర్ తెల్లిన తర్వాత మనం రైస్ వేసేసుకుందామండి. కొద్దిగా తెల్లేంత వరకు మూత పెడదాం. కడాయిలు వేస్తామండి. మనం చికెన్ కర్రీ చేసేస్తాం. ఈ లోపల వాటర్ తెల్లే లోపల మనకి చూడండి బుడగలు వస్తున్నాయి. కొద్దిగా తెల్లిందంటే రైస్ వేసేద్దాం. మనకి ఆయిల్ పోసుకున్నాం, తగినంత ఆయిల్ వేసుకున్నాం. ఉరుములు మెరుపులు ఎక్కువగా ఉన్నాయండి. సన్నగా తరుముకున్న ఆనియన్స్ వేసేద్దామండి. చికెన్ కర్రీ కాబట్టి కొద్దిగా ఆనియన్స్ సన్నగా తరుక్కోవాలండి. కొద్దిగా ఇలా వేగనిస్తాం, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. కరెంట్ పోయిందండి, అందుకే కొద్దిగా చీకట్లో కనబడుతుంది మీకు. మనం మూత తీద్దామండి. వాటర్ తెల్లిపోయినాయి. ఇప్పుడు రైస్ వేసేద్దామండి.
ఇప్పుడు మనము కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్కర్ మూత పెట్టేద్దాం. 3 విజిల్లు వచ్చేంత వరకు పెట్టుకుందామండి. ఇప్పుడు దీంట్లో చికెన్లో మనం కొద్దిగా కరివేపాకు వేస్తున్నాం, పచ్చిమిర్చి వేసేస్తున్నామండి, అలాగే కొత్తిమీర కూడా వేసేస్తున్నాం. దీన్ని కొద్దిగా మనం బాగా టమోటా ఎర్రగడ్డ కూడా మాకు బాగా వేగిపోయినాయి కాబట్టి మనం మిగతా అన్నీ వేసేస్తాం. ఇప్పుడు చికెన్ వేసేస్తున్నామండి. చికెన్ అన్ని మసాలాలు కలిపి పెట్టేసాను కదా, కారము, ధనియాల పొడి, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసానండి. కొద్దిగా వాటర్ పోసుకొని మొత్తం కలిపేసుకున్నాం. ఇందులోనే కొద్దిగా పెరుగు కూడా మనం యాడ్ చేసుకున్నామండి. మీకు ఇష్టమైతే పెరుగు వేసుకోండి, లేదంటే కొబ్బరి పేస్ట్ వేసుకోండి, లేదంటే జీడిపప్పు పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్లు గట్టి పెరుగు వేస్తున్నానండి. చాలా బాగుంటుంది పెరుగు చికెన్. ఒక 2 మనము కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత వాటర్ పోద్దామండి. ఇందులో ఒక 2 నిమిషాలు మూత పెట్టేద్దాం. మూత పెడదాం, తర్వాత వాటర్ పోసుకుందామండి. చూద్దామండి ఇలా మనకి కర్రీ ఉడికిపోతుంది. వాటర్ పోసుకున్నాం. ఒక 2 నిమిషాలు ఇలా మగ్గిన తర్వాత మనం వాటర్ వేసేసుకోవచ్చండి. ఇందాక చికెన్ కలిపెట్టుకున్న దాంట్లోనే మసాలా కొద్దిగా ఉండింది, అదే దాంట్లో వాటర్ పోసేసానండి. అది పోసేసాను, ఎందుకంటే దాంట్లో కారం అన్నీ అలా కింద ఉండిపోయింది కాబట్టి. ఇప్పుడు మీరు కొద్దిగా మళ్ళీ కారం, ఉప్పు అన్నీ చూసుకోండి. కరెంటు కూడా వచ్చేస్తుంది. ఒక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు 7 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. లోపల మనకి విజిల్లు వచ్చేస్తాయి, రైస్ అయిపోవస్తుంది. కర్రీ చూద్దామండి. మధ్య మధ్యలో కూడా మీరు ఇట్లా తీసి కలుపుకుంటూ ఉండండి. ఇప్పుడు మనము పొడి చేసి పెట్టుకున్నాం కదండి, పట్టా లవంగాలు, మిరియాలు, అలాగే ఇలాచి వేసి మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా. నేనైతే ఇట్లాగా స్టాక్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లో ఒక స్పూన్ వేస్తున్నానండి. చూడండి, సో మొత్తము కలిపేసుకోండి. ఇలాగ వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు మనం మూత పెట్టి కొద్దిగా ఇంకొద్దిగా దగ్గరకు వచ్చేంత వరకు మనము ఉడకబెట్టేస్తామండి. కొద్దిగా ఎక్కువ వాటర్గా కాకుండా అలాగని గ్రేవీ కాకుండా మీడియంలో ఉండేటట్టుగా మనం ఆపుకుందాం. మూత పెడదామండి ఒక 2 నిమిషాలు. ఇప్పుడు చికెన్ చూద్దామండి. చూసారా, మనకి ఇలాగా గ్రేవీ లాగా తయారైపోయింది. ఇలా వస్తే చాలండి. మనము వెజిటేబుల్ రైస్లో కలుపుకునేదానికి చాలా బాగుంటుంది. ఈ యొక్క కన్స్ట్రక్షన్లో మీరు చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే మనము చివరిగా కొత్తిమీర వేసేసుకుందామండి. సరే, వెజిటేబుల్ రైస్లోకి చికెన్ కర్రీ చాలా బాగుంటుందండి. నేనైతే సర్వింగ్ బౌల్లో తీయట్లేదండి, ఇలాగే పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి రైస్ సర్వ్ చేసేసుకుని ఇలాగే ఆవిరికి కొద్దిసేపు ఇలాగే ఉంచాలండి. మూత ఇప్పుడే తీయకూడదు. కొద్దిసేపు అలా ఉంచేసిన తర్వాత ఆ ఆవిరంతా బయటికి వెళ్ళిన తర్వాత మనకి రైస్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూద్దామండి ఎలా వచ్చిందో. ఫస్ట్ టైం నేను కుక్కర్లో చేయడం. వేడి వేడిగా ఎలాగో పొగలు వస్తున్నాయో. ఫస్ట్ టైం చేసిన చాలా బాగుందండి. కర్రీ కూడా నేనైతే సర్వింగ్ బౌల్లో తీసేస్తున్నాను. స్టీమ్ అంతా ఇట్లాగా మొత్తం పోయేదాకా మీరు ఇలాగా పెట్టేస్తాను. వర్షాకాలంలో ఇట్లాగ వెజిటేబుల్ రైస్, మన వెజిటేబుల్ రైస్ చికెన్ కర్రీ ready అయిపోయింది. నేనైతే సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను, ప్లేట్లలోకి సర్వ్ చేసేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే.